Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మాజీ శాసనసభ్యులు వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా 2024 ఎన్నికల్లో గెలుపొందిన అనంతరం ఏడాదిలోగా వెంకటగిరి అభివృద్ధి చెందే విధంగా విజన్ వెంకటగిరి కరపత్రాన్ని ఆవిష్కరించారు. ప్రస్తుతం 40 పడకలుగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దుతామన్నారు. కిడ్నీ బాధితుల కోసం డయాలసిస్ సెంటర్ ఏర్పాటు, దశాబ్దాలుగా మూతపడి ఉన్న పట్టణంలోని ఘోష ఆసుపత్రిని పునరుద్ధరించి ప్రజలకు పూర్తిస్థాయి వైద్య సేవలు అందిస్తామన్నారు. వీటితో పాటు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల అభివృద్ధి, అంబులెన్స్ల ఏర్పాటు మరియు మగ్గాలు నేసే చేనేతలకు 500 యూనిట్ల ఉచిత విద్యుత్ అందించేందుకు చర్యలు చేపడతామన్నారు. ఈ యొక్క కార్యక్రమాలతో పాటు ఆల్తూరుపాడు రిజర్వాయర్ను ఏడాదిలోగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు కురుగొండ్ల రామకృష్ణ.
పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మేనిఫెస్టో రిలీజ్ చేస్తామన్నాం. ప్రభుత్వం వచ్చిన ఏడాదిలోగానే ఆల్తూరుపాడు రిజర్వాయరు ప్రారంభిస్తాం. రైతులకి త్రాగునీరు అందరికి కూడా అందిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వెంకటగిరిలో ప్రభుత్వ హాస్పిటల్ 100 బెడ్స్ హాస్పిటల్ చేసి అధునాతన వైద్యం అందిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా చేనేతలకు యూనిట్లు కరెంటు ఉచితం, సంవత్సరానికి 24,000 వాళ్ళ ఖాతాలో పడే విధంగా. అదేవిధంగా వెంకటగిరి గూడూరు రోడ్డు, సైదాపురం డేగపూడి రోడ్డు పూర్తి చేస్తాం. వెంకటగిరి పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ప్రయత్నం చేస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మహిళలకి ఘోష ఆసుపత్రి ఇక్కడి నుంచి నెల్లూరుకో తిరుపతికో ఎత్తుక్కోకుండా ఘోష హాస్పిటల్లో కూడా మూతపడిన దాన్ని తెరిపించి సేవలు అందించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడి నుంచి కిడ్నీ డయాలసిస్కి ఏ తిరుపతికో నెల్లూరు పోవాల్సి వస్తుంది. అది కూడా అతి త్వరలోనే ప్రభుత్వం వచ్చిన వెంటనే కిడ్నీ ఇక్కడే డయాలసిస్ చేసే విధంగా ఇక్కడ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్, యూత్కి ఎంప్లాయ్మెంట్ కూడా స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ కూడా ఇక్కడే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లోన్స్ ఇచ్చి మరి ఎంప్లాయీస్ కూడా ఎంప్లాయ్మెంట్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
టూరిజం చేయడానికి మనకి మన నియోజకవర్గంలో బాగుంది. అది గతంలోనే ఆలోచన ఉంది. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని టూరిజం ప్లేస్గా ఏర్పాటు చేస్తాం. అందమైనటువంటి కండలేరు స్వర్గీయ ఎన్టీ రామారావు ఆయన ఏ విధంగా చూశాడో, ఎప్పుడు చూశాడో అక్కడ కండలేరు నిర్మించడం చాలా ఈరోజు చాలా అందరి ప్రజల్ని కాపాడుతుండేది ఆ కండలేరు నీళ్ళే. ఇక్కడ ఈ ప్రాంతం కానీ, గూడూరు కానీ, సూళ్ళూరుపేట కానీ, చెన్నై కానీ త్రాగునీరు, సాగునీరు అన్ని విధాల ఉపయోగపడుతూ ఉంది కండలేరు. కండలేరులో 68 టీఎంసీ నిలబెట్టే అవకాశం ఉంది. అయితే 58, 60 టీఎంసీలు నా టైంలో కూడా నిలబెట్టాం. మరి వర్షాలు లేనప్పుడు కూడా ఆ నీళ్ళు ఇచ్చి రైతులను ఆదుకున్నాం, సాగునీరు ఇచ్చాం, తాగునీరు ఇచ్చాం. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎస్ఎస్ కెనాల్ నుంచి ఎస్ఎస్ కెనాల్ కూడా రేపు పూర్తి చేస్తాం. అన్ని కులాల వారు భవనాలు అడుగుతున్నారు. వాళ్ళకు కూడా ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, వల్జెస్ కూడా అందరికీ సైట్లు ఇచ్చి కట్టించే ఏర్పాటు కూడా ప్రయత్నం చేస్తాం. సైట్లు అయితే అడిగి ఉన్నారు, సైట్లు ఖచ్చితంగా ఇస్తాం.
ఇది వెంకటగిరి నియోజకవర్గానికి రాబోయే కాలంలో అన్ని విధాలుగా అభివృద్ధి చెందే విధంగా ఆలోచించి చేసినటువంటి ప్రమాణమనే చెప్పాలి. ఎందుకంటే మేనిఫెస్టో అనేది ఆయనలో ఉండేటువంటి ఆలోచన, ఈ వెంకటగిరి నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే ఆలోచనలో కూలంకుషంగా మీకు వివరించారు. అదేవిధంగా పయనించేదానికి ఈ ఎలక్షన్లో అందరూ వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. Thank you.